కార్తీక పురాణము 17వ అధ్యాయము. కార్తవ్యబోధ తత్వోపదేశము. మునీశ్వరుడు, ఓ ధనలోభి, నీకు కలిగిన ఆశ్చర్యము నాకు అర్థమయ్యింది. ఎటువంటి పుణ్యకర్మ చేసినటువంటి ఏ విధధర్మములను ఆచరించినటువంటి నాకు ఈ చెట్టు జన్మ నుంచి విముక్తి ఎలా కలిగింది నీకు సందేహంగా ఉంది. జన్మ అనేది చేసిన కర్మఫలము, కర్మల వలననే ఆత్మకు దేహమనే కలుగుతున్నది. ఆత్మ ధరించిన దేహం వలన కర్మ నిర్వహణ జరుగుతున్నది. కనుక శరీరమే కర్మకు కారణమవుతున్నది. కానీ అహంకారముతో ఆత్మ ఈ శరీరమే అని వ్యవహరిస్తుంటాము. ఓ పుణ్యపురుష, నేను నాది అనబడే జీవాత్మయే అహంకారము. ఈ అహంకారముతోనే సర్వస్వము అన్న భావము కలుగుతుంది. ఆత్మ పరమాత్మ స్వరూపము. పుట్టుక, మరణము, వృద్ధి పొందడము, క్షీణించడం అనేది శరీరానికి మాత్రమే ఉంటాయి, ఆత్మకు ఉండవు. కర్మకు కారణమైన శరీరము పంచభూతములతో తయారవుతుంది. రంగు, రుచి, వాసనలను, ఆహార విహారాలను, సుఖ దుఃఖాలను, అనుభవాలను, ఆవేదనలను గురి చేయబడుతుంది. వివేకము, విజ్ఞానము, వ్యామోహాల కారణంగా పాపపుణ్యాలు సంప్రాప్తమవుతాయి. వీటి ఫలితాలను జీవుడు అనుభవించవలసిన వాడవుతున్నాడు. ఏ విధమైన కర్మలు లేకపోవడమే ముక్తి. ముక్తిని కలిగించేవే పుణ్యవ్రతాలు మొదలైనవి. అంతఃకరణానికి దాని పరిధికి సాక్షి అయి చైతన్య స్వరూపుడివై పరమాత్ముడినని భావించాలి. అలా భావించడానికి శరీరం ఘటం కుండలాగా లోపంతో కూడి ఉంటుంది. కనుక శరీరాలు పరమాత్మ యొక్క నిశ్చలమైన రూపాలు కాలేవు. శరీరం ఆత్మ కాదు. ఆత్మ పంచభూతాత్మకమైన శరీరం కాదు. ఈ శరీరంలోని ఇంద్రియాలు నువ్వు కాదు, నీవి కావు. ఈ ఇంద్రియాలు వ్యామోహాలకు లోనవుతూ
కార్తీక పురాణము 18వ అధ్యాయము.
హానిని కలిగిస్తుంటాయి.
కర్మానుష్ఠాన ఫలము.
వాటి కారణంగానే నీకు పరమాత్మ అయ్యే స్వతంత్రత లేదు.
వశిష్ఠుడు జనక మహారాజా, మనిషిగా మారిన ధనలోభి అనే బ్రాహ్మణునికి అంగీరస మహాముని కర్మానుష్ఠాన ఫలములను గురించి వివరంగా చెప్పాడు.
బుద్ధిని దిక్కును ప్రయాణింపజేసే ప్రత్యగాత్మ అని నిర్ధారణ చేసుకో. యావత్తు సన్నిధానం కారణంగా దేహేంద్రియాలు జడత్వము, ప్రాణము ఉన్న పుట్టుకలేని ఆత్మ అని అనిపిస్తోంది.
ధనలోభి అంగీరస మునిచంద్ర, మీ దర్శనము వలన నేను ధన్యుడనయ్యాను. నేను మహాపాపిష్ఠుడిని.
ఆ పరమాత్మ నువ్వు అని నిశ్చయించుకోవాలి.
ఆ కారణంగానే అనేక జన్మలు ఎత్తిన తరువాత ఇప్పుడు ఈ మహారణ్యంలో వృక్షాన్నై పడి ఉన్నాను.
జగత్ స్వప్న సుషుప్తి అవస్థల యందు పదార్థాలన్నీ కలిసిపోయినప్పుడు వికారములు లేనివాడై సాక్షిభూతుడై చూస్తున్నది ఎవడో వాడే నువ్వు అని భావించు.
మీ దృష్టి నాపై పడినందువలననే నేను దీపస్తంభంగా ఉపయోగపడడానికి దేవాలయానికి తీసుకురాబడ్డాను. ఆలయం ముందు దీపస్తంభంగా
దీపం వేరు, వెలుగు వేరు అని అనిపించినట్లే శరీరం వేరు, శరీరంలో ప్రకాశించే ఆత్మ వేరు అని గ్రహించు.
ఉంచబడ్డాను. నాపై నేతి దీపాన్ని మునులు వెలిగించి పెట్టడంతో నేను చేసిన పాపాలన్నీ పటాపంచలైనాయి.
ఆత్మస్వరూపుడైన పరమాత్మను ధ్యానించు.
మానవ రూపం లభించింది.
సత్యాసత్యములయందు
ఇంతటి పుణ్యఫలం లభించిన నన్ను మీ శిష్యునిగా స్వీకరించండి.
ప్రియములయందు ఇష్టుడైన సర్వసాక్షియే నిత్యమని నిశ్చయించుకో.
కర్మలు చేయడం వలన కలిగే ఫలితాలను గురించి తెలియజెప్పి నన్ను కృతార్థుడిని చేయండి అని ప్రార్థించాడు.
ఇంద్రియాలు, మనస్సు, ప్రాణం, అహంకారం, దేహం వీటన్నింటికంటే అతీతంగా
ఓ పునీత పురుషుడా, మా శ్రీ మహావిష్ణువు ఆషాఢమాసంలో శుద్ధ ఏకాదశి నుండి
ఆరు విధములైన వికారాలు లేకుండా ఉండేవాడే పరమాత్మ.
శ్రీ లక్ష్మీ సమేతుడై పాలసముద్రంలో ఆదిశేషుని పడకగా చేసుకుని శయనిస్తాడు.
అజ్ఞానాంధకారం లేనిది, చెరగనిది, చెదరనిది, నిర్మలమైనది, సుఖజ్ఞానం కలిగినది, ఆత్మస్వరూపం సుఖానికి ఆనందానికి అతీతమైనది, పరిపూర్ణమైనది, శాశ్వతమైనదైన స్వరూపమే పరమాత్మ.
మళ్ళీ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ 4 మాసాల కాలానికి చాతుర్మాస్యం అని పేరు. ఈ 4 నెలలు హరిని ధ్యానించడం, పూజలు, వ్రతాలు చేయడాన్ని చాతుర్మాస్య వ్రతం అంటారు. చాతుర్మాస్య కాలంలో శ్రీహరి ప్రీతి చెందడం కోసం చేసే స్నాన, దాన, జప సత్కార్యాలు అన్ని సత్ఫలితాలను కలిగిస్తాయి.
సర్వజ్ఞాత, సర్వేశ్వరత్వం, సర్వశక్తిత్వం వేదాలలో ఎవరికి ఉన్నాయని, ఎవరికి సంబంధించినవని
ఈ సంగతి నేను మహావిష్ణువు ద్వారా తెలుసుకున్నాను.
చెప్పబడినాయో అటువంటి పరమాత్మను అనుసరించి చేసే ఏ వస్తు జ్ఞానం వలన పరిపూర్ణమైన జ్ఞానం కలుగుతుందని వేదాలు బోధిస్తున్నాయో అదే పరబ్రహ్మమని, కర్మ ఫలదాయకమని, జీవులన్నింటికీ కారణమని సమస్త వేదరాశి
ఆ వివరాలనే ఇప్పుడు నీకు చెబుతాను విను అన్నాడు అంగీరస మహాముని. ఏ పని చేయకుండా ఉండకూడదు. పనులన్నీ నేనే చేస్తున్నానని అనుకోకుండా ఉండడంతో ఏ పని చేయలేని జన్మనెత్తాడు. ధనలోభిలా కాకుండా ఉండాలంటే ఎవరెవరికి ఏ ఏ పనులు శాస్త్రం చేయమని చెప్పిందో వాటిని తప్పనిసరిగా చేస్తూనే ఉండాలి.
ఉద్దేశిస్తున్నది. పరమాత్మకు సంబంధించిన వాక్యార్థాలు అర్థమయ్యే వరకు
అన్నం కడుపు నిండే వరకు ఎలా తింటున్నామో అలా జ్ఞానం కలిగేదాకా పనులు చేస్తుండాలి.
శమదమాది గుణములతో వినడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు.
అక్కడ ఉన్న వారందరికీ చాతుర్మాస్య వ్రతాన్ని గురించి, దానిని శ్రీహరి ఉద్దేశించిన సందర్భంగా మొదలైన విషయాలను అన్నింటినీ వివరంగా విశదీకరించాడు.
ఆత్మజ్ఞానాన్ని సంపాదించడం కోసమే పనులను ఆచరిస్తుండాలి. పొందిన తగిన విధంగా యథావిధిగా కర్మలను ఆచరిస్తే ఆ కర్మల వలననే జన్మం తరిస్తుంది.
18వ రోజు పారాయణం సమాప్తం.
స్వయం సిద్ధమైన వైనా అప్రయత్నమైన వైనా నీ కర్మఫలాలు అనే బంధాలు తొలగడంతో మోక్షసిద్ధి కలుగుతుంది.
సర్వే జనా సుఖినో భవంతు.
అన్నీ నేనే చేస్తున్నాను, అన్నీ నావే, అంతా నాదే, నేనే గొప్ప అనే భావనలను విడిచిపెట్టి మనను నడిపించేవాడు ఒకడు ఉన్నాడని తెలుసుకొని వాడిని తెలుసుకునేందుకు ఈ శరీరంతో ప్రయత్నించాలి అని ధనలోభుని ద్వారా మహర్షి మనకు సూచిస్తున్నాడు. 17వ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనాః సుఖినో భవంతు.